హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజులు కుట్టేటప్పుడు ప్రిన్స్ కట్ కట్ చేసిన తర్వాత వాటిని జాయిన్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ ఎగుడు దిగుడు వస్తూ ఉంటుంది కదా ప్రిన్స్ కట్ కుట్టే ప్లేస్లో. సో అలా ఎగుడు దిగుడు రాకుండా ఎలా కుట్టాలనేది ఈ వీడియో. మీకు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఆ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ మొత్తం ఫినిషింగ్ చూడండి ఒకసారి. ఇది వెల్వెట్ క్లాత్ అండి. వెల్వెట్ క్లాత్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయినాయి కదా, బాగుంటున్నాయి కూడా, వేసుకుంటే చాలా బాగుంటున్నాయి. నార్మల్ బ్లౌజుల కంటే కూడా గ్రాండ్ లుక్ వస్తుంది, ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఫ్రంట్ స్టార్ నెక్ పెట్టేసి బ్యాక్ కట్ వర్క్ డిజైన్ ఇచ్చానండి. వాళ్ళు ఒక పిక్ చూపించారు, సో ఆ పిక్ లానే కుట్టేశాను. పిక్లో ఏంటంటే బ్యాక్ కట్ వర్క్ వచ్చేసి కట్ వర్క్ కింద నడుం దగ్గర ఇట్లా పట్టీలాగా వచ్చింది. సో వాళ్ళు చూపించిన ఫోటోలో అలాగే ఉంది, సేమ్ వాళ్ళు చూపించిన ఫోటో లాగానే కుట్టేశాను నేను కూడా. బ్యాక్ సైడ్ చూడండి, ఇలా పట్టీలాగా అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇలా పట్టీలాగా కుట్టేశాను, cut work and back side పట్టి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ గురించి ఒకసారి చూడండి. మనం నార్మల్గా అయితే ఇలా కట్ చేసేసుకొని ఫస్ట్ ఎలా కుట్టాలో, మనం రెగ్యులర్గా ఎలా కుడతామో అలా కుట్టి చూపిస్తాను ఒకసారి మీకు చూడండి. ఇలా కుట్టిన తర్వాత ఎగుడు దిగుడు వస్తుంది, ఒకసారి చూడండి మీరే. ఎగుడు దిగుడు ఎలా వస్తుందో కూడా మీరు అబ్జర్వ్ చేయండి. మనం రెగ్యులర్గా ఎలా కుడుతున్నామో ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా కుట్టి చూపిస్తున్నాను మీకైతే చూడండి. క్లాత్ను ఎంత సమానంగా పట్టినా కూడా కొంచెం ఎగుడు దిగుడు వస్తూ ఉంటుందండి. మరి అందరికీ వస్తుందని అనుకుంటున్నాను, మరి చూడాలి మరి అందరికీ వస్తుందా రాదా. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు చెప్తారు కదా, తెలుస్తుందిలేండి. చూడండి, కింద నుంచి స్టార్ట్ చేస్తే చంక వైపు ఎగుడు దిగుడు వస్తుంది, అదే చంక నుంచి స్టార్ట్ చేస్తే కింద వైపు ఎగుడు దిగుడు వస్తుంది. సో ఇప్పుడు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే ఇక నేను ఓన్గా క్రియేట్ చేశాను అనమాట, ఎక్కడా చూసింది కాదు. నాకు నేనే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ కుట్టుకున్నాను. ఫినిషింగ్ బాగా వచ్చింది, నాకు మంచిగా అనిపించింది కాబట్టి మీకు కూడా ఇప్పుడు షేర్ చేస్తున్నాను. కొంతమంది ఈ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇలా కొస్త నుంచి కుట్టు పెట్టేసుకోండి. కింది క్లాత్ను పై క్లాత్ను కొస్తలు పట్టుకొని కుట్టు పెట్టేసుకోండి. ఇలా కొస్త నుంచి కుట్టేస్తే ఏంటంటే అసలు ఎగుడు దిగుడు అవ్వదండి. మనం ఎలా కట్ చేస్తున్నామో అలాగే కుట్టు పెట్టేస్తాం కాబట్టి, కొస్త నుంచి కుట్టు పెడుతున్నాం కాబట్టి సమానం వస్తుందండి. ఇప్పుడు ఇలా కొస్త నుంచి కుట్టు పెట్టిన తర్వాత మనం పావించి పడతాం కదా కొంచెం, అప్పుడు ఈ కొస్త నుంచి కుట్టు పెట్టిన దాని పక్క నుంచి మళ్ళీ ఇంకొంచెం క్లాత్ బట్టి కుట్టు పెట్టేసుకుంటే అప్పుడు కరెక్ట్ షేప్ వస్తుంది, కొంచెం కూడా ఎగుడు దిగుడు అవ్వదు. చూడండి, ఇప్పుడు మళ్ళీ దీని పక్క నుంచే కుట్టు వేస్తున్నానండి. అదే సింగిల్ కుట్టు అలాగే ఉంచేస్తే ఉండదు కదా, పిగిలిపోతుంది కదా. కొస్త నుంచి వేసాం కాబట్టి ఖచ్చితంగా పిగిలిపోతుంది. సో అలాగే వదిలేయకండి, దాని పక్క నుంచి మళ్ళీ కొంచెం క్లాత్ బట్టి కుట్టేసుకోండి.
ఫస్ట్ కొస నుంచి చేయండి, దాని తర్వాత దాని పక్క నుంచి ఇలా కుట్టేసుకోండి. ఇలా చేస్తే మీకు అస్సలు ఎగుడు దిగుడు అవ్వదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చూసి కుట్టండి. ఖచ్చితంగా మీకు ప్రిన్సెస్ కట్ విషయంలో ఎగుడు దిగుడు అనే ప్రాబ్లం ఉండదండి. చూడండి, ఇలా నేను ఎలా కుట్టానో అలా కుట్టేసుకోండి. చూడండి, కొంచెం కూడా ఎగుడు దిగుడు రాలేదండి. కింది వైపు కానీ పై వైపు కానీ ఎక్కడ ఎగుడు దిగుడు రాలేదు, సమానంగా వచ్చింది. మీకు ఈ టిప్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.